హర్ట్ అయినందుకే TDP కి Bonda Uma దూరం. తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ఎక్కడా? తెలుగుదేశం పార్టీలో ముఖ్యంగా కాపు సామాజిక వర్గాల్లో సాగుతున్న చర్చ. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును ఉక్కిరిబిక్కిరి చేస్తున్న కాపుల ఉద్యమం సమయంలో అండగా నిలవాల్సిన Bonda Uma తెర మీదకు రాకపోవడం తెలుగుదేశం పార్టీ శ్రేణులను సైతం కలవరపాటుకు గురి చేస్తోంది. కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం చెలో అమరావతి పేరుతో కీలకమైన పాదయాత్రకు షెడ్యూల్ ప్రకటించి సన్నాహాల్లో బిజీ బిజీగా ఉన్న సమయంలో కూడా Bonda Uma స్పందన లేకపోవడం పార్టీలో కొత్త సందేహాలకు తెరతీస్తోంది. సుదీర్ఘకాలం కసరత్తు చేసిన అనంతరం ఏపీ ముఖ్యమంత్రి నారా Chandrababu naidu ఈ ఏడాది ఏప్రిల్ నెలలో మంత్రివర్గ విస్తరణ చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ విస్తరణలో తనకు మంత్రి పదవి దక్కకపోవడంతో ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మంత్రివర్గంలో చోటు కల్పించకుండా కాపుల గొంతు కోస్తున్నారని బోండా ఆరోపించారు. తమ కష్టకాలంలో పార్టీకి అండగా నిలిచానని, కాపుల రిజర్వేషన్ విషయంలో ప్రభుత్వం తరఫున గళం వినిపించానని బోండా అప్పట్లో వివరణ ఇచ్చుకున్నారు. అయితే Bonda Uma వ్యాఖ్యలపై CM Chandrababu naidu ఆగ్రహం వ్యక్తం చేసినట్లు అప్పట్లో వార్తలు వచ్చాయి. మంత్రి పదవి ఇవ్వనందుకు అలిగిన బోండాతో CM Chandrababu సమావేశమైన సందర్భంగా చంద్రబాబు మండిపడినట్లు ప్రచారం సాగింది. మంత్రి పదవి ఇవ్వకపోతే ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేస్తారా అంటూ బోండాను నిలదీసినట్లు తెలిసింది. ఈ సమయంలో బోండాకు చెందిన పలు కబ్జా వివాదాలను సైతం ప్రస్తావించి సీఎం షాక్ ఇచ్చినట్లు సమాచారం. ఆర్టీఏ కమిషనర్ గన్మెన్పై దాడి చేసినా కేసు పెట్టని విషయాన్ని సీఎం గుర్తు చేశారని, క్రమశిక్షణ లేకుండా వ్యవహరిస్తే సహించేది లేదని హెచ్చరించారని సమాచారం. మంత్రివర్గం విషయంలో కాపుల అంశాన్ని వివాదం చేస్తారా అంటూ చంద్రబాబు బోండాపై అసహనం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ఈ పరిణామాల నేపథ్యంలో Bonda Uma తన దూకుడుకు బ్రేక్ వేసుకున్నట్లు ప్రచారం సాగుతోంది. ఇటు కాపులకు వ్యతిరేకంగా కామెంట్లు చేయడం, అటు పార్టీ తనను పట్టించుకోవడం లేనప్పుడు ఎందుకు అత్యుత్సాహం ప్రదర్శించాలనే భావనకు Bonda Uma వచ్చారని విజయవాడలో ప్రచారం జరుగుతోంది. అందుకే కాపు ఉద్యమం తారాస్థాయికి చేరినప్పటికీ ఆయన కిమ్మనకుండా ఉంటున్నారని చెబుతున్నారు.